దీంట్లో పెద్దగా ఆలోచించాల్సిందేం లేదు. మొగుడు పెళ్ళాం మధ్యలో ముత్తుగాడు, అందుకు బాధపడవచ్చు. కానీ అతను ఈ సందర్భంలో వ్యవహరించిన తీరును బట్టి మాట్లాడుతున్నాను.
ఇంకా
ఒక ఇరవై రోజుల నుంచి ఆ ఎపిసోడ్ జరుగుతుంది. వేరే ఛానల్ వాళ్ళు చక్కగా అమ్మాయి అందంగా ఉంది కదా, అంతకుముందు చాలా వీడియోలు చేసాం కదా మనం, అందంగా ఉంటే చాలు శవాలను కూడా వదలకుండా అదే పనిగా స్టోరీలు అల్లుతూనే ఉంటారు వీళ్ళు అని చెప్పేసి అక్కడెక్కడో ఒక సర్వేయర్ని కర్నూలు జిల్లాకి సంబంధించిన ఒక అమ్మాయి పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి పెళ్లి చేసుకున్న మరుక్షణం నుంచి అతన్ని మర్డర్ చేయడానికి ప్లాన్ చేసింది.
ఎవరికి ఏమైంది?
అన్న తర్వాత ఆ కేసు అయిపోయింది. కేసు అయిపోయిన తర్వాత కూడా ఇంకా నెల రోజుల తర్వాత ఏదో అప్డేట్ పేరుతో, అంటే ఆ అమ్మాయి చూడగానే అట్రాక్టివ్గా ఉంటుంది కాబట్టి ఆ అమ్మాయి ఫోటో చూపించేసి వ్యూస్ పెంచుకునే యథా ప్రయత్నం. ఆ క్రమంలోనే ఈ సదరు ఎవరైతే అసలు హీరో అని ఎలా అంటాము, ఒక సినిమా తీయగానే అంటే మన దగ్గర బాగా డబ్బులుండి జీలు ఉంటే సినిమా తీసేస్తాం, వెంటనే హీరో అని పేరు పెట్టేసుకుంటాం. అతను హీరో అవుతాడా? ఒక ఒక దాంట్లో చేసినాడు. అతని వైఫ్కి అతనికి ఉన్న గొడవల గురించి అమ్మాయి అందంగా ఉంటుంది కదా, ఆ ఒక అక్షరం ఛానల్ తెగ ఇంటర్వ్యూలు చేసేసరికి వీళ్ళకే జిరలేసింది, మనం పెంచుకుందాం మనం కూడా వ్యూస్ అని చెప్పి. పచ్చిగా చెప్పాలంటే ఇంకింతే. దాన్ని పట్టుకొని ఏదో నేను అలా చేశాను, ఇలా చేస్తాను, ఇలా బీగుతాను, ఇదేమన్నా బతుకు జట్కా బండి అంట, బతుకు జట్కా బండి ప్రోగ్రామ్ ఇదేమన్నా. పోనీ ఆవిడ గారి తల్లిదండ్రుల్ని అతను ఎవరో గంభీర్పేట శంకర్ అనే అతను, పేరు మార్చాలండి, గంభీర్పేట శంకర్ అనే అతను బెదిరిస్తున్నాడంటే ఫోన్ చేసి మీరు అలా బెదిరిస్తున్నారంటే కదా అని అడగటం.
ఫస్ట్ బ్యాంక్
నీకు అంత కన్సర్న్ ఉంటే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టించు, పోలీసుల దగ్గరికి వెళ్ళి మీరు ఈ అమ్మాయి వస్తున్న కేసు ఎందుకు తీసుకోరని అడుగు, అది కదా పద్ధతి. అది వదిలేసి ఏదో పెద్ద ఇదిలాగా నాకు అది తెలుసు, నాకు ఇది తెలుసు, నేను పీకుతాను, నేను బండకేసి బాత్తాను అంటే నీ చేతికి ఎవడూ వేయలేదు కదా. నువ్వేం పెద్ద నీకు రెండేమన్నా కొమ్ములు మలిచినాయా ఉన్నదాంతో పాటు ఎక్స్ట్రాగా? ఏం లేదు కదా. అయినా కూడా అబ్బే అది అలా కాదు, ఇది ఇలా కాదు, నేను ఇలానే చేస్తాను, నేను ఎంతటోనో తెలుసా, నేను పీకుతాను, పగల కొడతాను, రెచ్చిపోతాను అంటే ఏం జరుగుతుంది? అవతలవాడి జీవితంలో ఏళ్ళు పెట్టినప్పుడు నీ వెనక ఏదో పెద్ద ఇది ఉందని చెప్పేసేసి అనుకుంటా ఉంటారు.
అయిపోయింది.
కానీ నీ జీవితం గురించి వచ్చేసరికి మాత్రం నీకు నొప్పి తగులుతుంది.
అయిపోయింది.
ఇప్పుడు నీ గురించి ఎవడో ట్రోల్ చేస్తుంటే నా అడ్రస్ ఇస్తాను, నా ఫోన్ నెంబర్ ఇస్తా, నేను అదేదో చేస్తాను ఇదేదో చేస్తానని బెదిరించడం కాదు. నువ్వు నీ బెదిరింపులకి ఎవడూ బెదిరిపోడు. పైగా వాళ్ళకి అంత తీరిక కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళ పలానా వాళ్ళని టార్గెట్ చేద్దామనే ఉండదు. ఆ టైంలో ఏ వీడియో కనపడితే ఆ వీడియో కామెంట్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతారు. దాన్ని నువ్వేదో తీసుకొని నేను రియాక్షన్ ఇచ్చాను, నా అడ్రస్ ఇచ్చా, నా ఫోన్ నెంబర్ ఇచ్చా, నా చేతనైతే రెండు అని సవాళ్ళు చేయటం కాదు. నీకు దమ్ముంటే పోలీస్ స్టేషన్ దగ్గరగా అమ్మాయిని తీసుకుని వెళ్ళు.
ఆ మొగుడితో కంప్లైంట్లు ఏందో ఇప్పించు, పోలీసులు చూసుకుంటారు. నువ్వు మీడియా అవగానే ఏదో పెద్ద పుడింగ్ అయిపోతావా? నీకు వేరే హక్కులే ఉండవు, ఎక్కడా ఉండవు. ఎక్కడన్నా కవరేజ్కి వెళ్ళినా కూడా సార్ మేము న్యూస్ కవరేజ్ చేసేవాళ్ళని తప్పితే సీన్ని డిస్టర్బ్ చేసేవాళ్ళం కాదు అన్న కోణంలో మీడియా అనుమతిస్తారు. అంతేగాని ఏయ్ మీడియాని ప్రశ్నిస్తావా, నేనంటే ఏంటో తెలుసా, ఏం నువ్వంటే ఏంటో తెలుసా, నువ్వు మామూలు మనిషి అందరిలానే, నువ్వు రాజ్యాంగబద్ధ వ్యవస్థకి సంబంధించినోడివి కూడా కాదు. పోలీసులు, జడ్జిలు, అధికారులు, వీళ్ళకు ఉంటుంది అధికారం. నువ్వు ఎవడివి? గొట్టంగడివి. సేమ్ గొట్టం అంతే, మనదొక గొట్టం. ఆ గొట్టానికి పది మంది ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. దాన్ని వదిలేసేసి నేను ఎవరినైనా అడుగుతాను, నేను లైవ్లో తీసుకుంటే నువ్వు లైవ్లో తీసుకునేదేంటి? లైవ్లో తీసుకున్నాడిని ప్రశ్నించడం ఏంటి? వాడు కనుక ఏహపేటే ఫోను అన్నాడంటే పరువు పోతుంది. మర్యాద ఇస్తున్నప్పుడు మీడియాకి దాన్ని కాపాడుకోవాలి మనం. అంతేగాని నా ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతానంటే కుదరదు కదరా ముత్తు. అదనమాట సంగతి. మీకు అర్థమైపోయి ఉంటుంది దేని గురించి మాట్లాడాము. మొగుడు పెళ్ళాం మధ్యలో ముత్తు, అంతమించి ఏముంటుంది? ఏముండదు. మనకు అంత సినిమా లేదు. లేని దాని గురించి ఏదో ఊహించుకుంటున్నారు. నేను అలాంటి వాడిని, ఇలాంటి వాడిని, నాకు నేను సర్టిఫికెట్లు ఇచ్చుకుంటా, నాకు పలానా, నీకు సంబంధం లేని దాంట్లో ఏళ్ళు దూర్చేసేసి. అంటే మీడియా అంటే మరి అంతలో మనవాడి చరిత్ర కూడా అదే కదా. ఒక ఆవిడ బట్టలు తీసేసి ఫిలిం నగర్ క్లబ్ ఎదురు కూర్చోబెట్టుకుని వ్యూవర్షిప్ పెంచేసుకొని ఇవే కాదు. నేను గతంలో ఒక వీడియోలో చెప్పా, అందరివి కనుక వీళ్ళు YSRCP వాళ్ళు సరిగ్గా వాడారంటే చచ్చూరుకుంటారు వీళ్ళ లింకులన్నీ బయటపడింది. అది సంగతి. బాయ్.